My name is Akash. I am studying fourth class. ఓ Bharatamma, నీ సహనం హిమాలయ శిఖరం, నీ ప్రేమ విశాల విశ్వం, నా భారతదేశ సంపద వెలకట్టలేనిది, నా తల్లి నేర్పిన సంస్కృతి మరవలేనిది, మా అమరవీరుల రక్తపు బొట్లే మాకు వీర తిలకం. అటువంటి నా దేశాన్ని ఏమని వర్ణించను, ఎంతని వర్ణించను? జన్మ జన్మకి మా దేశానికే మేమంకితం. బోలో భారత్ మాతాకి.
1652 భాషలు, 6000 కులాలు, 28 రాష్ట్రాలు, 8 కేంద్ర పాలిత ప్రాంతాలు, అనేక భాషలు, 140 కోట్ల జనాభా. కానీ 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 ఒకటే దేశం, ఒకటే జాతి, ఒకటే జెండా. అదే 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 నా దేశ గొప్పతనం. భిన్నత్వంలో ఏకత్వం నా భారతదేశం. బోలో భారత్ మాతాకి జై! ఝాన్సీ లక్ష్మీబాయికి జై!
My name is Jain. I am studying fifth class. ఖండ ఖండాంతర ఖ్యాతిని ఆర్జించిన మహనీయులను గన్న మాతృభూమి నా దేశం. పాశ్చాత్యులను ప్రారద్రోలి స్వాతంత్ర్యమును గన్న సమర భూమి నా దేశం. అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్ వంటి ధీరులను గన్న ధీర భూమి నా దేశం. నేతాజీ సుభాష్ చంద్రబోస్, బాలగంగాధర్ తిలక్ వంటి ధీరులను గన్న ధీర భూమి నా దేశం. పుణ్యభూమి, యోగ భూమి, త్యాగ భూమి, సత్యభూమి, శాంతి భూమి, పరమ పవిత్రమైనది నా దేశం. బోలో భారత్ మాతా కీ జై! అల్లూరి సీతారామరాజు కీ జై!
My name is Lokesh. నేను దేశం గురించి చెప్పబోతున్నాను. ఓ మూవర్ణాల జెండా, నీలో త్యాగం ఉన్నది, నీలో శాంతి ఉన్నది, నీలో పోరాటం ఉన్నది. రెపరెపలాడే మూడు రంగుల జెండా నీతికి, న్యాయానికి, ధర్మానికి, స్వేచ్ఛకు మరో రూపం నా మూడు రంగుల జెండా. బోలో భారత్ మాతాకి జై! మేము కొత్తపల్లి పాఠశాల విద్యార్థులం. కొండలని పిండి కొట్టే సత్తా మాది, గలగల పారే సెలయేరుల చైతన్యం మాది. మంచికి మారు పేరు మేము, భావి భారత రత్నాలం మేము. మన దేశానికి, సమాజానికి, తల్లిదండ్రులకి కీర్తి తెస్తాము. బాగా చదువుకొని కలెక్టర్లై, డాక్టర్లై, సైంటిస్ట్లై దేశాన్ని మారుస్తాము, దేశానికి సేవ చేస్తాం. బోలో భారత్ మాతాకి జై!
జయము జయము భరతమాత నీకు జయము. 140 కోట్ల మంది నీ మెడలో పువ్వులము. మంచిగా బ్రతుకుతాము, కలిసిమెలిసి జీవిస్తాము, స్వాతంత్ర్యాన్ని కాపాడుకుంటాము. ఆశలు రెక్కలు విప్పుకొని శాంతితో, సత్యంతో, జీవిస్తాము. ప్రపంచ పటంలో నా దేశ గౌరవాన్ని నిలబెడతాము. అమ్మ నాన్నకి, దేశానికి మంచి పేరు తెస్తాము. బోలో భారత్ మాతాకి జై! అల్లూరి సీతారామరాజుకి జై!
మీ అందరికీ నా నమస్కారాలు. నా పేరు బన్నీ. అందమైనది నా దేశం, అమరమైన నా దేశ రాజసం, భిన్నత్వంలో ఏకత్వం నా భారతదేశం. విశిష్ట సంపదలకు, వివిధ కళలకు నిలువెత్తు రూపం నా దేశం. స్వేచ్ఛకు మారు పేరు నా దేశం. తెల్ల జాతికు సింహ స్వప్నం నా దేశం. మేధావులు ప్రపంచానికి అందించింది నా దేశం. బోలో భారత్ మాతాకి, భగత్ సింగ్ కి.
హాయ్ వ్యూవర్స్, వీళ్ళే నా పిల్లలు. వీళ్ళందరిలో దేశభక్తి నింపడమే నా సంకల్పం. వీళ్ళ భావి జీవితానికి మన పాఠశాల ఒక పునాది కావాలి. అదే నా సంకల్పం. Please subscribe Ramana Studies YouTube channel.
Channel.
Thank you.
Thank you.
Friends.